ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో చూసినట్టయితే దివ్యకి తనుజకి మధ్య రచ్చ మామూలుగా జరగటం లేదు. అయితే ఒక టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఏమని పెట్టాడంటే, ఎవరు లీస్ట్లో ఉన్నారు, ఎవరు ఎగ్జిట్కి దగ్గరగా ఉన్నారు, ఎవరు మన విన్నింగ్కి దగ్గరగా ఉన్నారు అని చెప్పేసి చెప్తే, తనుజ వచ్చేసరికి ఏ లీస్ట్ అంటే ఎగ్జిట్కి వెళ్ళిపోవడానికి దివ్య రెడీగా ఉందని చెప్పేసి పెట్టడంతో, అంటే ఇది జస్ట్ గేమ్ అన్న మాటే కానీ ఎవరైనా ఏదైనా పాయింట్స్ చెప్తే ఆ పాయింట్స్ని నాకు సార్ అవునా అలా జరిగిందా ఇలా జరిగిందా అని చెప్పేసి వీడియోస్ చూపించి తిట్టడం జరుగుతుందన్నమాట. అయితే ఈ క్రమంలో దివ్య చేసిన పనులన్నీ కూడా చూపించడం జరుగుతుంది, ముఖ్యంగా కళ్యాణ్కి. ఎందుకంటే దివ్య ఫస్ట్ కళ్యాణ్ తీసేసి చాలా పెద్ద తప్పు చేసింది. ఎందుకంటే తన టీం అని నమ్ముకున్న తర్వాత అలా తీయడం కరెక్ట్ కాదు కదా. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే, ఫస్ట్ దివ్య వచ్చేసరికి దివ్యకిను తనూజకి మధ్య హోస్ట్ సార్ ముందు చాలా పెద్ద గొడవైంది. ఎంత పెద్ద గొడవ అయిందంటే అంత పెద్ద గొడవ అయింది. అది ఈరోజు సండే ఎపిసోడ్లోనే మనకు వినిపిస్తుంది, కనిపిస్తుంది. దాదాపుగా మనకి అంటే అక్కడ లైవ్లో అయితే ట్వంటీ మినిట్స్ పైననే జరిగిందంట. కానీ మనకి ఎంత చూపిస్తారు అంటే కొంచెం ఎడిటింగ్ అయితే పడుతుంది. మోస్ట్లీ ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఇద్దరు చాలా హీటెడ్ డిస్కషన్ జరుగుతున్నప్పుడు అటు నాగ్ సార్ తనుజాని అలాగే దివ్యాని ఇద్దరిని కూడా మందలించడం అయితే జరిగిందంట. ఎందుకంటే వీడియోస్ మీద వీడియోస్ చూపించడం అంటే దివ్యాకేమో తనుజ ఏం మాట్లాడింది, తనుజకి దివ్య ఏం మాట్లాడింది, ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు భరణి గురించి ఏం మాట్లాడుకున్నారు, కళ్యాణ్ గురించి ఏం మాట్లాడుకున్నారు, అసలు దివ్య ఎలాగా ఇమాన్యుల్తోనూ సుమన్ శెట్టితోనూ టీమప్ అయింది ఈ గేమ్కి సంబంధించి, అలాగే తనుజ రీతుతో డెమోన్తో ఎలా టీమప్ అయింది, ఇవన్నీ కూడా వీడియోస్ చూపించటము, ఒకదాని తర్వాత ఒకటి డిస్కషన్ జరగటము, గొడవ అవ్వటము అదంతా కూడా జరిగినాయంట. అయితే ఈ క్రమంలో భరణి సుమన్ శెట్టి అంటే సుమన్ శెట్టి గారు ఏంటంటే దివ్య వైపు ఉన్నారు. ఎందుకనంటే దివ్యాను సుమన్ శెట్టి గారే కలిసి చేశారు కాబట్టి ఈ ఈ టాస్క్ కనుక మనం చూసినట్టే. అంతేకాకుండా దివ్య, సుమన్ శెట్టి, ఇమాన్యుల్ వీళ్ళు ముగ్గురు కెప్టెన్స్ అయ్యారు కాబట్టి వీళ్ళు ముగ్గురు కలిసి ప్లాన్ అప్ చేసుకున్నారు. తనుజాని తీస్తారు, ఆ తర్వాత ఇమాన్యుల్ గెలవ గెలిచాడు, అదంతా జరిగింది. భరణికిను దివ్యాకేమో తనుజ వాళ్ళ గొడవైంది కాబట్టి ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే దివ్యకి ఫుల్ లెంత్ క్లాస్ పీకారంట నాకు సార్, మామూలు క్లాస్ కూడా కాదు. నువ్వు ఏం చేస్తున్నావు, ఏ రకంగా నువ్వు నమ్మించి మోసం చేశావు, ఇలాంటివన్నీ కూడా ఏకరవ పెట్టి తిట్టడం అయితే జరిగిందంట. చూద్దాం ఏమవుతుంది ఏంటనేది. మరి మీరు ఏం టాపిక్స్ మాట్లాడాలనుకుంటున్నారు అంటే ఆల్రెడీ మనం ప్రొమోలో చూసినట్టుగా గౌరవ్ని తిట్టడం జరిగింది. ఎందుకంటే గౌరవ్కు ఆ మాత్రం కొంత దండన పడాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ తప్పులేంటో తెలిస్తేనే వాళ్ళ ఆటలో ముందుకు వెళ్తారు. లేదంటే అందరూ చక్కగా భరణి గారిలాగా సేఫ్ గేమ్స్ ఆడుకుంటూ కూర్చుంటారు అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.